తెలంగాణ రాష్ట్రంలో వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మహబూబ్ నగర్ కలెక్టరేట్ ఆవరణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు మొక్కలు నాటారు. ఈ నేపథ్యంలోనే మహబూబ్ నగర్ జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు.
మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తం 396.09 కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టగా, 353.66 కోట్లతో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఎంవీఎస్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో 10 కోట్లతో బాలికల హాస్టల్ నిర్మాణం, దేవరకద్రలో 6.10 కోట్లతో ప్రభుత్వ డిగ్రీ కళాశాల నిర్మాణం, మహబూబ్ నగర్ రూరల్లో 3.25 కోట్లతో కేజీవీబీ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. దీనిలో భాగంగా గమ్డిడ్లో 6.20 కోట్లతో కేజీవీబీ భవన నిర్మాణం, పాలమూరు యూనివర్సిటీలో 13.44 కోట్లతో టీపీ అకాడమీ బ్లాక్ గ్యాలరీ పనులు, మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో 37.87 కోట్లతో సీసీ రోడ్డు, స్టోరేజ్ ట్యాంక్ నిర్మాణం, మహబూబ్ నగర్ మున్సిపాలిటీలో 276.80 కోట్లతో ఎస్టీపీ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. పాలమూరు యూనివర్సిటీలో 42.40 కోట్లతో వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించారు. కార్యక్రమానికి మంత్రులు జూపల్లి కృష్ణారావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర రాజ నరసింహ, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, చిన్నారెడ్డి, ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్యేలు, అధికారులు పాల్గొన్నారు.